తీసుకున్నా కాజాబాయ్ దగ్గర. ఆ కాజాబాయ్ వస్తాను.
ఏంటిదన్నా?
నాగరోడ్ తీసుకురా ఆల్రెడీ.
బతుకమ్మ.
బతుకమ్మ పండుగ కూడా ఇలాంటి సంబరం.
ఏ అన్నా, ఓయ్, సంతోషం అన్న, thank you. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel, follow అవ్వండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. దా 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 అన్న, బాయేనా?
ఒకసారి విలువరే ప్రోగ్రామ్ చేద్దామంటే నన్ను మర్చిపోతాను.
పిలుస్తా అన్న, ఒకసారి షాప్కి అడగాల, నంబర్ రాసుకుంటా నోట్స్లో రాసుకుంటే నాకు గుర్తుకొస్తుంది.
ఆ? ఆ, సరే, ఓకే ఓకే అన్నయ్య. ఆ, ఓకే.
ఓకే అన్న, thank you. మామా నమస్తే.
నమస్తే మామ.
హాయ్ హాయ్, నమస్కారం. బతుకమ్మ పండుగ సందర్భంగా మందమర్రి మార్కెట్లో చూడండి పువ్వులు ఏ విధంగా ఉన్నాయో. నమస్కారం. ఈ బతుకమ్మ పండుగకు నిజమే కానీ ఇప్పుడు ఇంకొంచెం టైం పడుతుంది. మీకు అన్ని అమ్ముడు పోతాయి ఈజీగా. అవునా? రంగులు వేసుకుని వచ్చినావు కదా, సంతోషం సంతోషం. నమస్తే అన్న.
తామర పువ్వులు, తామర పువ్వులు, తామర పువ్వులు, తామరాకు. అన్నా అన్నా ఏమైంది, రావా అన్న ఇంటికి? ఇంటికి ఎప్పుడు వస్తావు? రాలే అతను ఇంకా. గౌరవం ఇది. నమస్తే అన్నయ్య.
నమస్తే నమస్తే. బతుకమ్మ సందడి, బతుకమ్మ సందడి.
బతుకమ్మ పండుగ. అవు, Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel రెండు నాయే. బతుకమ్మ పండుగ అంటేనే ఈ తంగేడు పువ్వు చూడండి ఇక్కడ, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నాడు ఈ తంగేడు పువ్వు. అన్నా నమస్తే. వీడికి ఇక్కడ స్టాప్ పెట్టేసిండ్రు. మనము ఇటు నుంచి ఇటు మనం అట్లా వెళ్ళిపోదాం మళ్ళీ వెనుకకే.
మా మిత్రుల మధ్య యూట్యూబర్.
అన్నా మందమర్రిలో మార్కెట్లో చూడండి ఏ విధంగా మాట్లాడిపిస్తా. దాని టైం మళ్ళీ మనము ఇటు పోదామా లేకపోతే ఇటు చూపెట్టాలా చెప్పండి. చూస్తున్నారు కదా మందమర్రి మార్కెట్లో ఏ విధంగా ఉందో. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మందమర్రి మార్కెట్లో రకరకాల పువ్వులు అన్నీ కూడా ఈ పండుగకు.
మాట్లాడుకుంటారా? మమ్మల్ని చూపెడతానా?
నేను మాట్లాడాలి కదా, తర్వాత నేను మీరు కనబడేది.
మమ్మల్ని చూపెట్టినాక మాట్లాడుకో.
ఆల్రెడీ నేను చూపెట్టిన అందరినీ. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి. Mandamarri cinema YouTube channel, Kasipeta Swamy YouTube channel, రెండు ఛానల్స్ మనయే, ఫాలో అవ్వండి. ఇంకా రండి మిత్రులారా రండి. ఏ బ్రదర్ తీసుకున్నావా? నమస్తే అన్నా.
ఏంటి ఛానల్ ఇది?
పో అమ్మా పో, యూట్యూబ్ ఛానల్ అమ్మా, నేను తెలంగాణ యూట్యూబర్ని. సో మళ్ళీ మనం ఇట్లా రివర్స్గా వెళ్ళిపోదాం పాదండి. ఇక అటుకి అక్కడ పోతే ఒక పని అయిపోతుంది నాకు కూడా.
పబ్లిక్ ఎట్లుంది? ఫుల్ ఉంది పబ్లిక్. ఆయ్ దా దా ఏయ్. బతుకమ్మ పండుగ అంటేనే ఈ తంగేడు పువ్వు, తంగేడు పువ్వు మెయిన్ ఇంపార్టెంట్. హలో, మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel. రెండు ఛానల్స్ నాయే, ఫాలో అవ్వండి. ఇంకా ఏ తీసుకో. సో
తంగడి పువ్వు కరువు అయిందండి.
అవును, తక్కువ వచ్చిందన్న. Hello hello, public full public. ఏమైందమ్మా, అయిపోయిందా మొత్తం? అవ్వ తొందరగా అయిపోయినాయమ్మా నీ అయితే ఈజీగా. ఎన్ని తెచ్చినావమ్మా? సీతాంపూలు. మరి ఇవి అయిపోయినాయి కదా దాదాపుగా. మరి ఎండల్లో ఎందుకు కొంచెంసేపు ఇటు దిక్కురా, కొంచెం ఇటు దిక్కు నీడకుండిగా అయిపోయినాయి కాబట్టి. ఎండ డేంజర్గా ఉన్నది. నమస్తే నమస్తే. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. ఇక ఉండల్లో మండలి మామా.
గుమ్మడి పువ్వులు చాలా తక్కువ ఆ పువ్వులు, అంతేనా? తక్కువ ఉంటాయి కదా. ఇక చూడండి మన గునుక పువ్వులు, గునుక పువ్వులను తంగేడు పువ్వు మెయిన్ ఇంపార్టెంట్ ఈ బతుకమ్మకు. పదండి అట్లా ముందడికి పోదాం. ఇంకా మందమర్రి మార్కెట్లో ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా అరే తంగేడు పువ్వు, గునుక పువ్వు అన్నీ. నమస్తే అన్న. ఎవరు ఆగడం లేదు, పటాపట వెళ్ళిపోతారు, ఎవరి పనాలు చేసుకుంటారు. ఓకే, ఫుల్. సో మొత్తం బతుకమ్మకు కావాల్సిన పువ్వులు, తంగేడు పువ్వు. అన్న నమస్తే. అన్నీ కూడా
10 రూపాయలు వస్తాయి, 10 రూపాయలు పోతుంది.
ఈ పబ్లిక్లో చూస్తున్నారు కదా పబ్లిక్ ఏ విధంగా ఉందో. మందారం, అరే హుసేన్ ఏం మందారం మార్కెట్లో ఫుల్ పబ్లిక్ ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా. రే రే ఏం సంగతిరా అన్న? అన్న అన్న నమస్తే అన్న, నమస్తే.
నవ్వుకుంటే చెప్పాలా మంచిగా. ఓకే. అన్నా నమస్తే అన్న, మా అమ్మాయా? ఓకే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. నమస్తే అన్న. అన్న నమస్తే. ఫాలో అవ్వండి kasipeta swamy YouTube channel, రెండో ఛానల్ mandamarri cinema YouTube channel, రెండు నాయ. ఓకేనా?
Okay okay.
ఏ ఈ ఒక్కరోజు అడగకుర్రి, కొనుర్రి అలా దగ్గర ఈ బతుకమ్మ పండుగ రోజు. ఏమంటావు అన్న?
ఇప్పుడు చంపుతున్నావు అంటే
లేదు, చచ్చిపోయి చచ్చిపోయింది. సోరపాకు బెల్ల గిరాకీ లేదే లేదు.
ఎంత పోయింది మా మూన?
లేదా ఒక్క గిరాకీ లేదు సోరపాకు.
ఆయన నన్ను కంపల్సరీ తీయాల్సింది, తీయపోతే ఊరుకోను.
చూసినారు కదా ఏ విధంగా ఉందో ఇక్కడ. ఫాలో అవ్వండి ఇక kasipeta swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, రెండు నాయే. మొన్నటి చూసినావా? మళ్ళా ఇంకోటి అసలు సందర్భంలో ఉన్నప్పుడు చెప్పు, పెడతా, మంచిగా ఉంటుంది అట్లా. హాయ్ అన్నా నమస్తే.
అత్తలు బాగుంది, అత్తలుగా.
అత్త అన్నా, మళ్ళీ అక్కడ షార్ట్ ఫిల్మ్ తీద్దాం అన్నప్పుడు అత్త నేను అట్లా. అన్న నమస్తే.
తంగడి పువ్వు లేక ఆకులు ఆకులు అమ్ముతున్నాం.
ఏంది
తంగడి పువ్వు దొరకక ఆకులు ఆకులు అమ్ముతాను బాగా బాగా.
ఎందుకు ఈసారి తక్కువనే ఉందా అన్న? అబ్బా
దేశాలు తిరిగొచ్చినాం, 200 రూపాయల పెట్రోల్ ఉడగొట్టుకొని తిరిగొచ్చినాం.
అన్న అన్న దా
ఏందన్నా?
200 రూపాయల బండికి పెట్రోల్ పోసుకొని తిరిగొచ్చి ఒక ఆకే దొరికింది, పూలు దొరకలే.
అయ్యో
పొద్దున్న దాకా తిరిగితే
ఈసారి ఎందుకు ఇంత కష్టం వచ్చింది అంటావు దీనికి?
దసరా ఫస్ట్ వచ్చింది,
బాగా పత్తులు చేయబట్టి మళ్ళా దసరా ముందు వచ్చింది.
ముందే వచ్చిందా? కరెక్టే.
దసరా ముందు వచ్చి
ఒక నెల ముందు వచ్చి పత్తులు బాగా చేయబట్టి తంగడి చెట్టు జంగల్ చెట్టు లేకుండా అయిపోయినాయి.
లేకుండా అయింది, అంత ఇబ్బంది.
ఏమంటావు పెద్ద మనిషి చెప్పు, అసలు ఎందుకు తక్కువ వచ్చిందే ఈసారి?
పత్తులు చేయబట్టి చెట్లు లేకుండా జంగల్ లేకుండా అయిపోయింది. ఫారెస్ట్ మొత్తం ఫారెస్ట్ లో తంగడి చెట్టు ఉండదు, బయళ్ళ పొన్నే ఉంటది, అది మొత్తం లేకుండా అయిపోయింది.
దసరా ముందు
దసరా కూడా ముందు వచ్చింది, ఒక్క నెల ముందు వచ్చింది దసరా,
అంటే ఈ పత్తి చేనులు ఎక్కువ వేయడం వలన ఇవి మొత్తం లేకుండా అయిపోయినాయి అంతేనా?
లేకుండా అయింది, కనుమరుగు అయిపోయినాయి.
కనుమరుగు అయిపోయింది. తంగడి చెట్టు ఇంకొక 2 సంవత్సరాల వరకు ఇంత కనబడదు, ఇక
50
వావ్, ఎట్లా మరి అట్లయితే?
కనబడదు ఇక. ఈ తంగడి చెట్టు అనేది పువ్వు దొరకదు ఇక.
అన్న.
నేను కూడా పోతున్నానే.
ఏం దొరుకుతలేవు.
హలో.
మందమర్రి మార్కెట్లో ఏం పబ్లిక్ ఉన్నారు చూడుర్రి. ఇక్కడ ఎవరో వాటరు ఇక్కడ తాగుతున్నారు. మిత్రులారా, మందమర్రి మార్కెట్లో ఈ బతుకమ్మ కోసము ఫుల్ మంది పబ్లిక్ బయటకు వచ్చేసి ఆ పువ్వులు అన్నీ కొంటారు. రకరకాల పువ్వులు. ఈ బతుకమ్మను రకరకాల పువ్వులతో పేర్చి మీరు మంచిగా సంబరంగా ఆటలు ఆడండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. Right అమలా? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంతగానో పబ్లిక్ ఉన్నారు, మనం చూద్దాం పదా. ఇంతగానో పబ్లిక్ ఎందుకు ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది?
పోరు పోరు బంతి పూలు వేయడం లేవు కదా, పావు కిలోనే తీసుకుంటారు.
ఎందుకు ఇంతగానో ఏడ లేవా ఇంకా అయ్యా? మంచిది అట్లా. అన్న నమస్తేనే. మన అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు. Hello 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 hello, bye నానే. తీసుకున్నావా? <laughs>